శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి జూన్ పద్నాలుగు అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూస్తే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఈ రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుందో అనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ రాశి వారి యొక్క లక్షణాలు అలాగే మనస్తత్వ విషయానికి వస్తే ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పం కలిగిన వారండి. అలాగే మంచి మనసుతో ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడేటువంటి స్వభావం కలిగిన వారు అనే చెప్పుకోవాలి. అంతేకాకుండా వీరు ఈ రాశి వారిలో ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి ఇంకా అంటే తెలియనటువంటి కొంతమంది వ్యక్తులకు తెలియనటువంటి కొన్ని క్వాలిటీస్ ఏంటంటే వీరికి అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది, కానీ బయటకు వ్యక్తపరచరు. అలాగే ఇంకా జాలి అలాగే క్షమాగుణం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా కానీ ఎంతో పెద్ద తప్పు చేస్తే తప్ప ఎక్కువగా కోపగించుకోరండి. ఒకవేళ కనుక వీరికి కోపం వచ్చిందంటే ఆ కోపాన్ని ఆపడం భగవంతుడి తరం కూడా కాదేమో అన్నట్లుగా వీళ్ళ విశ్వరూపాన్ని అయితే చూపిస్తారనమాట. అంతేకాకుండా ఆటోమేటిక్గా అప్పటికప్పుడే మరలా వెంటనే ఆ కోపాన్ని అనేది వీరి నుండి తొలగిపోతుంది. అలాగే చాలా ఆత్మవిశ్వాసంతో అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. కష్టపడి పనిచేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే కొంతమంది ఏంటంటే ఈజీగా వచ్చినటువంటి డబ్బులతో చాలా ఆనందంగా బ్రతికేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ వీరు మాత్రం ఏంటంటే నీతి నిజాయితీతో కష్టపడి వచ్చిన దానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. అంతేకాకుండా కష్టపడి వచ్చినటువంటి పది రూపాయలైనా కానీ ఎంతో ఇష్టంగా ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటారు అని చెప్పి అంటారు కదా. అలా వీరేంటంటే వీరు కష్టపడి పనిచేసిన తర్వాత వచ్చినటువంటి లాభం చూసి ఆ వచ్చిన దాంతోనే తృప్తి పడేటువంటి అల్ప సంతోషులనే కూడా చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి ఆత్మవిశ్వాసాన్ని కూడా ఉంటారండి. లక్ష్యాలను సాధించడానికి విపరీతమైనటువంటి కష్టాన్ని కూడా చేస్తారు. అలాగే ఒక్కొక్కసారి ఏంటంటే వీరి నిజాయితీ వలన కొన్ని అంటే లేనిపోని కొంతమంది వ్యక్తుల ద్వారా కూడా వీళ్ళు విమర్శలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు వచ్చినప్పటికి కూడా వీరికి ఉన్నటువంటి నీతి నిజాయితీని మాత్రము ఎక్కడ కూడా జారవిడ్చుకోకుండా ఎప్పుడు కూడా నిజాయితీతో పనిచేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక చాలా సహనం కలిగి ఉంటారు. అలాగే కష్టకాలంలో అండగా స్నేహితులు కానీ లేదంటే బంధువర్గంలో ఎవరైనా ముఖ్యమైనటువంటి శ్రేయోభిలాషులు, స్నేహితులు ఇలా ఎవరికైనా కానీ కష్టకాలంలో మాత్రము ఎవరిని కూడా ఎవరి నుండి కూడా పారిపోరు. వారికి సహాయంగా ఏదో ఒక విధంగా మాట సహాయం కానీ లేదంటే చేతనైతే డబ్బు సహాయం కానీ ఇలా చేస్తారనమాట. అంతేకాకుండా ఇవి రెండూ లేని పక్షాన కనీసం వారి పక్కన నిలిచి ధైర్యంగా అయినా ఉండి వారికి ఏదో ఒక విధంగా మంచి మాటలు చెప్తారు. అలాగే ప్రతిష్టాత్మక స్వభావాన్ని కలిగి ఉంటారు. తమను తాము నిరూపించుకోవడానికి ఎల్లవెల్లా కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే సమాజంలో వీరికి ఉన్నతమైనటువంటి స్థానము, గౌరవము ఎప్పుడు కూడా ఉంటాయండి. కొత్త ఆలోచనలు స్వీకరించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే సమస్యలకు సాధారణ పరిష్కారాలను కాకుండా ప్రత్యేకమైనటువంటి రీతిలో పరిష్కారాలను అయితే ఎతు ఎతుక్కునేందుకై చాలా ఎక్కువగా కష్టపడతారు. ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. అలాగే ఈ రాశి వారికి స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు మిథునము అలాగే ధనుసు రాశి వారండి. వీళ్ళకి ఈ స్నేహపూర్వకమైన సంబంధం వల్ల వీళ్ళు మంచి స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలను కలిగి ఉంటారు. శనిగ్రహ ప్రభావంతో ఈ రాశి వారు చాలా విషయాల్లో మంచి ఆత్మవిశ్వాసాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరంలో వీరికి ఉద్యోగ జీవితం మంచి మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది. రేపటి రోజున చాలా అంటే చాలా మంచి అవకాశాలు అయితే వీరికి తట్టుకో తడపోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే ఏదైనా ఒక పని చేయాలనుకుంటే మాత్రము వీరికి అన్ని రకాలుగా కూడా ధనం అనేది సమకూరుతుందని కూడా రేపటి రోజున చెప్పుకోవచ్చు. వీళ్ళకి కావాల్సిన లాభం అనేది కానీ అన్ని రకాలుగా వీళ్ళకి రేపటి రోజున అనుకూలంగా అయితే ఉండబోతుంది. అలాగే వీరికి ఏంటంటే రేపటి రోజున శ్వాసకోశ సమస్యలు, కొన్ని చిన్నపాటి ఇన్ఫెక్షన్లు లేదంటే జీర్ణ సంబంధమైన సమస్యలు కూడా వచ్చినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు అవకాశం కూడా ఉంది కాబట్టి కొంచెం అయితే తప్పకుండా మీరైతే జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ఎలాగో అంటే వర్షాకాలం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మూత లేనటువంటి ఆహార పదార్థాలను తినకండి. అలాగే అది మిమ్మల్ని అనారోగ్య పాలు చేస్తుంది కాబట్టి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరంగా మీరు చాలా దృఢంగా ఉంటారండి. అలాగే గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతులు వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఇంట్లో పరిస్థితులు సాఫీగా సాగిపోయేలాగా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క ప్లాన్ అన్నీ కూడా ఏదైతే మీరు ఒక ప్లాన్ వేసుకొని ఉంటారు కదా అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేస్తారు. అలాగే స్నేహితుల యొక్క సహకారం రేపటి రోజున మీరు కొంతమంది స్నేహితుల ద్వారా ఏదైనా కానీ సహాయాన్ని కోరుకుంటే అది మీ యొక్క సహాయం అనేది మీకు తప్పకుండా తీరుతుంది. అలాగే మీకు మీ యొక్క ఉద్యోగంలో మీ పనులు పూర్తి చేయడంలో మహిళా సహోద్యోగుల యొక్క సహకారము మీకు బాగా లభిస్తుంది. అలాగే మీకు దగ్గర వారైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కూడా కోరతారు. అలాగే కొన్ని సమయం చాలా విలువైంది కాబట్టి మీరు వారి కోరికలు తీర్చలేరు. అలాగే వారితో టైం అనేది స్పెండ్ చేయడానికి కొంచెం అంటే మీకు ఉన్నటువంటి సమయం లేక వారిని కొంచెం వెనుకబాటు పడతారనమాట. అలాగే మిమ్మల్ని అలాగే చాలా అంటే చాలా విచారపరిచినప్పుడు కూడా మీరు ముఖ్యమైనటువంటి వ్యక్తులే కానీ మీరు ఏంటంటే మీకు ఉన్నటువంటి కొంచెం సమయము అలాగే తిరిగి లేనటువంటి పనులు ఉండటం వల్ల వారి కోసం సమయాన్ని కేటాయించి ఉండడం వల్ల వారు మీపై కొంచెం అసంతృప్తి భావాన్ని పెంచుకుంటారు. అలాగే చిన్నపాటి స్నేహితులను కలుస్తారండి. మీ జీవిత భాగస్వామి ఇచ్చేటువంటి నిర్ణయాలు రేపటి రోజున మీకు చాలా చాలా మంచిగా అనుకూలంగా మీకైతే క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీకు ఇంకా చెప్పాలంటే రేపటి రోజున విద్యార్థుల పరంగా విదేశాలకు వెళ్ళాలి, అక్కడ స్థిరపడి ఉద్యోగాలు సంపాదించాలి అని ఎవరైతే చెప్పి ఎదురు చూస్తున్నారో వారికి చాలా అనుకూలంగా రేపటి రోజున ఉంటుంది. అలాగే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి మీరు రేపటి రోజున చాలా ఆనందంగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. అలాగే మీ ఇంటి గురించి మీకు కొంచెం ఇంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి పేపర్లు అలాంటి వాటి గురించి కొంచెం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడము, ఇంటి ప్లాంట్లు కొనడము కానీ లేదంటే ఇంటి స్థలాలు కొనుగోలు చేయడం కానీ వీటి గురించి కొంచెం తెలియనటువంటి వ్యక్తులను కొంచెం సంప్రదించి వాటిని గురించి వివరాలకు మీ అనేది స్వీకరిస్తారండి. సేకరించి దానికి సంబంధించినటువంటి ఇంటి పత్రాల విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఎవరిని కూడా నమ్మకండి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తప్పకుండా రేపటి రోజున తీసుకోవాలి. అలాగే ప్రేమికుల పరంగా చూసుకుంటే రేపటి రోజున మీ జీవితము అనుకున్నటువంటి మలుపులై తిరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. ఇరు కుటుంబాల నుండి మీకు మంచి రెస్పాన్స్ అనేది అయితే రేపటి రోజున మీకు కనిపిస్తుంది. ఇలా ప్రేమికుల పరంగా అయితే రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందండి. జీవితం అనేది అనుకున్నటువంటి మలుపు తిరగటము మీకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అలాగే మీరు ఊహించని విధంగా జరగడము కదా, కాబట్టి అలా చాలా ఆశ్చర్యానికి అయితే గురవుతారు. అలాగే మీరు కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు రేపటి రోజున ఉమ్మడి వ్యాపారానికి సంబంధించినటువంటి నిర్ణయాలను ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాటి వ్యవహారాలు కొంచెం దూరంగా ఉండడం అయితే మంచిది. భాగస్వాములు మిమ్మల్ని కొంచెం పావుగా వాడుకోవడానికి ప్రయత్నించినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు ఆనందంగా ఉంటారు. దీని కారణంగా మీకు కొన్ని వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. అలాగే ఇంట్లో కొన్ని వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. దీని దీనికి కాబట్టి అవసరమైనటువంటి వస్తువులు మాత్రమే కొనుగోలు చేయండి, డబ్బులు వృధా చేసుకోకండి. అలాగే మీ ఆహారం గురించి తగినటువంటి జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. ప్రత్యేకించి మైగ్రేన్ రోగులు మీ భోజనాన్ని అస్సలు మానుకోకండి. అలాగే అనవసరంగా మీరు రేపటి రోజున కొన్ని చిన్న చిన్న విషయాలు భావోద్వేగానికి గురైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా అంటే మీకు దూరమైనటువంటి బంధాలు దగ్గర రావటం కానీ, లేదంటే ఎవరైనా మీతో మాట్లాడకుండా ఉన్నటువంటి స్నేహితులు కానీ వాళ్ళు తిరిగి మరలా మీతో మాట్లాడడం కానీ ఇలాంటివి జరగటం అయితే మీకు కొంచెం మీరైతే భావోద్వేగానికి గుర గురవుతారండి. అలాగే మీరు కొంచెము కొత్త ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే మీరు మీ అభిప్రాయాలను కూడా వ్యక్తపరచడానికి మీ స్నేహితులు కానీ లేదంటే మీరు దూరం చేసినటువంటి బంధాన్ని మరలా రిసీవ్ చేసుకున్న తర్వాత వారితో ప్రత్యేకించి ఏదైనా మాట్లాడడానికి కానీ ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. అలాగే వారిని కలుసుకొని వారి నుండి తగినటువంటి కొన్ని జీవిత పట్ల తగినటువంటి సలహాలు సూచనలు కూడా తీసుకుంటారు. అలాగే వారితో కలిసి చక్కగా టైం అనేది మీరు కొంచెంసేపు గడపబోతున్నారు. అలాగే మీరంటే చాలా చాలా మనసును ప్రశాంతంగా చాలా రోజుల తర్వాత అయితే ఆ బంధాన్ని తిరిగి మరలా మీరు రిసీవ్ చేసుకున్నటువంటి ఆనందం అయితే మీ ఫేస్లో రేపటి రోజు కనిపిస్తుంది. ఇక అలాగే రేపటి రోజున మీకు అనుకూలంగా ఉండటానికి చక్కగా మీరు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలు చదువుకోవడము, అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడము, అమ్మవారికి సంబంధించినటువంటి తీపిని నైవేద్యంగా పెట్టడము, ఇటువంటివన్నీ కూడా చేసుకొని కనకధార స్తోత్రం తప్పకుండా రేపటి రోజున పారాయణ చేయడం వల్ల మీకు సకల శుభాలు అయితే కలుగుతాయండి. అలాగే మీ ఇష్టదేవత ఆరాధన కూడా, ఏదైతే ఇష్టదైవం యొక్క ఇష్టదైవ నామస్మరణ చేయడం వల్ల, మీ ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీ మనసు అనేది రేపటి రోజు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా నెరవేర్చడానికి అన్ని అనుకూలంగా రేపటి రోజునైతే సజావుగా ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా ప్రేమికులకు మాత్రమే రేపటి రోజు చాలా అనుకూలమైన రోజులుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క ప్రేమను వ్యక్తపరిచేందుకు కూడా ఇరు వర్గాల మధ్య కూడా, అంటే ఇరు కుటుంబాల మధ్య కూడా చక్కగా మీకైతే మంచి రెస్పాన్స్ రావడం వల్ల మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారు. జీవితం అనేది ఇంత చక్కగా, ఇంత ఈజీగా మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పి మీరు కళ్ళలో కూడా అనుకోలేదని చెప్పి చాలా ఆనందిస్తారు. తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.